సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రధాన అంశం ఏంటంటే, మరి డిఎస్సి మరి టెట్ ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. మరి టెట్ ఎగ్జామ్ నిర్వహించినప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా, అసలు రాదా, మరి స్థానిక ఎన్నికల కంటే ముందు వేస్తారా, మరి ఎన్నికల ప్రకటన రాబోతుంది, అసలు వేస్తారా వేయరా అనేటువంటి అంశం గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. సో ఇక్కడ ఏంటంటే చాలా వరకు మనకు ఉన్నటువంటి ఆ, ప్రాథమిక సమాచారం ప్రకారం మనకు ఉన్నటువంటి సో లోకల్ న్యూస్ మరియు వివిధ రకాల న్యూస్ చూసినప్పుడు ఏంటంటే, సో ఇప్పుడు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ కంటే ముందు కొన్ని నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్లో మనకి ఏంటంటే గవర్నమెంట్ ఏ ఏ ఎలక్షన్ కంటే ముందు కానీ ఎప్పుడైనా వాళ్ళు ఓడిపోతారనే భావనతో చేస్తే ఏం చేస్తారంటే ఆ గవర్నమెంట్ ఏం చేస్తారంటే నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. కాబట్టి ఈసారి కూడా మరి ఈ లోకల్ బాడీ ఎలక్షన్ కంటే ప్రకటన కంటే ముందనే ముందుగానే మ్యాక్సిమం, సో ముందుగా తర్వాత కూడా వేయచ్చు, కానీ మ్యాక్సిమం ముందుగానే ఏం చేస్తారంటే డిఎస్సి నోటిఫికేషన్ కానీ కొన్ని పోస్టులు సంబంధించినటువంటి అంటే వేరే నోటిఫికేషన్ కూడా మనకు రావడానికి అవకాశం ఉంది. మన మొత్తం మీద డిఎస్సి నోటిఫికేషన్ ఈ సంవత్సరంలో వస్తుంది. మరి ఎప్పుడు రావచ్చు? ఒకవేళ వస్తే కంపల్సరీగా ఈ యొక్క ఈ మంత్ ఎండింగ్ వల్ల వచ్చే అవకాశం ఉంది, లేదా ఈ సంవత్సరం ఎండింగ్ లోపు వస్తుంది. కాబట్టి మొత్తం మీద అయితే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అనేది గ్యారంటీ. ఎందుకు సార్ అంటే ఒకసారి టెట్ ఆల్రెడీ లాస్ట్ మంత్ ఆరు నెలల ముందు నిర్వహించారు, ఇది రెండో టెట్ నిర్వహించారు. సో వాళ్ళ మీద బాధ్యత ఏముంటుంది, టెట్ నిర్వహించారు, రెండు సార్లు నిర్వహించారు కాబట్టి కంపల్సరీగా నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ ఒకసారి టెట్ నిర్వహించడానికి మళ్ళీ ఉండదు. మ్యాక్సిమం ఈ ఈ టెట్ అయిపోగానే మ్యాక్సిమం మనకు డిఎస్సి చేసేటువంటి అవకాశం ఉంది అనేది మనకు ప్రాథమిక సమాచారం. సో ఇక్కడ మరి ఏది ఈ యొక్క డిఎస్సిలో చాలా మంది సో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా, ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది? సో జూన్ జూలై జూన్ జూలైలో వచ్చే అవకాశం ఉంది మనకు, జూన్ లేదా జూలైలో వచ్చే అవకాశం, జూన్ కానీ జూలైలో వచ్చే అవకాశం ఉంది, లేదా సో ఇయర్ ఎండింగ్ వరకు కంపల్సరీగా వస్తుంది. సో కాబట్టి మీరు ఏం చేయాలి, డిఎస్సి ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు సో లాంగ్ ప్రిపరేషన్ పనిచేస్తుంది కాబట్టి ఈ యొక్క ఇంకొక మనకు ఉన్నటువంటి టైంలో మన మ్యాక్సిమం ఎగ్జామ్ ఎప్పుడు జరగవచ్చు? సో అంటే జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్, అంటే మనకు దసరా కంటే ముందు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, లేదా దసరాకు వచ్చే వస్తే మనకు డిసెంబర్ లోపు మొత్తం ఈ సంవత్సరం ఎండింగ్ లోపు మొత్తం ఏదైతే ఎగ్జామ్ నిర్వహించే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో ఎట్లా చెప్తారు సార్ అంటే మనకు ఎందుకంటే టెట్ రెండు సార్లు నిర్వహించారు, సో మరో మరో మూడోసారి ఎందుకంటే వాళ్ళ మీద బాధ్యత ఎక్కువ ఉంది కాబట్టి కంపల్సరీ వేసే అవకాశం ఉంది. సో మనకు జూన్ జూలైలో వచ్చే అవకాశం ఉంది. ఈ మంత్ ఎండింగ్ అంటే ఇయర్ ఈ జూన్ మంత్ ఎండింగ్ అని లేదా జూలై ఫస్ట్ వీక్ లో మనకు వచ్చే అవకాశం ఉంది, లేదా ఆగస్టులో రావచ్చు. మొత్తం అయితే ఇయర్ ఎండింగ్ వరకు అయితే వచ్చే అవకాశం ఉంది. తర్వాత మరి ఇక్కడ ఎన్ని పోస్టులు అండ్ ఉండే అవకాశం ఉంది? వాస్తవానికి సో ఆరు వేల పోస్టులు అన్నారు, ఆరు వేల పోస్టులు అన్నారు, తర్వాత ఒకసారి ఏడు వేల పోస్టులు అన్నారు. సో మరి ఎన్ని వేల పోస్టులు వస్తారంటే మొత్తం మీద అయితే ఎన్ని వేల పోస్టులు వస్తారంటే పదివేల లోపు ఉంటాయి. మొత్తం మీద అయితే పదివేల లోపు ఉంటుంది, పదివేల కంటే ఎక్కువ ఉండే అవకాశం లేదు. సో ఐదు వేలు ఉండొచ్చు, ఆరు వేలు ఉండొచ్చు, ఏడు వేలు ఉండొచ్చు. ఈ మధ్యలో ఈ యొక్క మనకి ఈ సర్కిల్లో ఉంటుంది జాబ్స్ అనేది. సో ఇలా ఈ ఈ ఆరు వేలు ఏడు వేలు పదివేలు ఉన్నటువంటి ఈ యొక్క పోస్టులల్లో ఏ పోస్టులు ఎక్కువ ఉంటాయి అంటే మీరు అడగచ్చు, సార్ ఎస్ఏ పోస్టులు ఎక్కువ ఉంటాయా, ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయా, ఎస్ఏ పోస్టులు ఎక్కువ ఉంటాయా, ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయా? సో ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఎప్పుడు కానీ ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి ప్రమోషన్ అనేది ఎస్జిటి నుంచి ఎస్ఏ పోతారు కాబట్టి ఇక్కడ సెవెంటీ పర్సెంట్ తెలంగాణ ఎస్ఏ ఉంది, సెవెంటీ పర్సెంట్ కాబట్టి ఆల్మోస్ట్ ఎస్ఏ పోస్టులు అనేది ఎప్పుడు కూడా తక్కువనే ఉంటాయి. కాబట్టి ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయి. అంటే ఎక్కువ పోస్టులు ఉండేది ఏంటంటే ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయి, ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఈ ఎస్జిటి పోస్టులు ఎందుకు ఉంటాయి, వీళ్ళకి ప్రమోషన్ వెళ్ళిపోవడం వల్ల చాలా మంది మళ్ళీ ప్రైమరీ నుంచి నింపాలి కదా, అందువల్ల ఈ పోస్టులు అనేది ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అంటే ఎన్ని పోస్టులు ఉండొచ్చు ఎస్జిటి పోస్టులు? సుమారుగా మనకు మూడు వేల నుంచి నాలుగు వేల పోస్టులు ఉండొచ్చండి. అంటే ఎన్ని వేల పోస్టులు ఉండొచ్చు? సో ఇక్కడ ఎస్జిటి పోస్టులు అనేది ఎన్ని వేల పోస్టుల మధ్య ఉండొచ్చు అంటే మూడు వేల నుంచి మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో ఉండొచ్చండి. మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో పోస్టులు ఉండే అవకాశం ఉంది అనేది మనకు తెలుస్తూ ఉంది. తర్వాత మరి ఎస్ఏ పోస్టులు ఎన్ని ఉంటాయి? ఎస్ఏ పోస్టులు ఎన్ని ఉంటాయి? సో తక్కువ ఉండే పోస్టులు ఏంది? ఎస్ఏ పోస్టులు. మరి ఇందులో అనేక రకాల పోస్టులు అంటే ఎస్ఏ TELUGU వాళ్ళు కానీ TELUGU, తర్వాత ఎస్ఏ అంటే ఇక్కడ బయోసైన్స్, బయోసైన్స్ సో ఇక్కడ అంటే రకరకాల పోస్టులు ఉన్నాయి. ఈ bioscience, next S A English, English, S A social, S A social, ఈ విధంగా అన్ని రకాల పోస్టులు, మ్యాథ్స్, ఇవన్నీ పోస్టులు కలుపుకుంటే మరి ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది ఎస్ఏ పోస్టులు సుమారుగా సార్ అంటే? సో ఇది అంచనా మాత్రమే. సో ఇదే ఇంత ఉంటుంది సార్ అంటే అంచనా మాత్రమే. అంటే ఎన్ని ఉండొచ్చు? సో ఇక్కడ రెండు వేల నుంచి రెండు వేల నుంచి సో మూడు వేల మధ్య ఉండొచ్చు. రెండు వేల నుంచి మూడు వేల మధ్యలో పోస్టులు ఉండే అవకాశం ఉంది. అంటే ఇది ఎట్లా చెప్తున్నా సార్ అంటే మనకు కొన్ని పేపర్ల న్యూస్లలో మనకి ఇస్తున్నారు చాలా వరకు, ఎందుకంటే ముందు ఇచ్చిండు. సో దాన్ని బేస్ చేసుకొని రెండు వేల నుంచి మూడు వేలు ఉంటాయి. ఇంకేమన్నా గవర్నమెంట్ కలిపితే కలిపితే పెరగచ్చు. ఇప్పుడు గవర్నమెంట్ యాజ్ పర్ నోటిఫికేషన్ అనేది ఫైనల్, కానీ గవర్నమెంట్లో ఇంకొక వెయ్యి రెండు వేలు కలిపి ఐదు వేలు తీయచ్చు అట్లా అని చెప్పలేము. కానీ ప్రజెంట్ అయితే రెండు వేల నుంచి మూడు వేల పోస్టులు ఉంటాయి. అంటే ప్రతి ఒక సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు జిల్లా వారీ తీసుకున్నప్పుడు ఒక ఐదు పోస్టులు, ఒక ఎస్ఏ సంబంధించిన ఐదు పోస్టులు, సో పది పోస్టులు అట్లా వస్తాయి అన్నట్టు. అంటే ఒక ఒక జిల్లా తీసుకున్నప్పుడు పది మ్యాక్సిమం పది లోపే ఉంటాయి అన్నట్టు, ఎంతకంటే ఎక్కువ ఉండే అవకాశం లేదు. కాబట్టి ఆ పది పోస్టులల్లో ఉన్న టాప్ టెన్ అంటే టాప్ టెన్లో టాప్ టెన్ ర్యాంక్ వస్తేనే అట్లా ఆ పది పోస్టులు జాబ్ వస్తానండి. కాబట్టి ఇది ఎస్ఎస్ అనేటువంటి మనకు ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం. ఒకవేళ సార్ పెరగచ్చు, సార్ ఎస్ఏ పోస్టులు పెరిగితే పెరగచ్చు, వాళ్ళు గవర్నమెంట్ నిర్ణయం చేసుకుంటే, లేదా ఎక్కువ పోస్టులు ఇంకా పెంచండి, డబుల్ పోస్ట్ ఏమని చెప్తే సో ఆరు వేలు ఐదు వేలు ఇప్పుడు రెండు వేలు వెయ్యి నాలుగు వేలు కావచ్చు, నాలుగు వేలు ఐదు వేలు కావచ్చు. కాబట్టి అది కూడా గవర్నమెంట్ నిర్ణయం ఉంటుంది. సో ఎస్జిటి పోస్టులు కూడా ఇంకా సార్ గింతనే ఉంటాయా సార్ అంటే మీరు అడగవచ్చు, మూడు వేల నుంచి ఆరు వేల మధ్య ఉంటాయి, పెంచవచ్చు. ఒకవేళ గవర్నమెంట్ అనుకుంటే ఇంకా పోస్టులు పెంచి వేయచ్చు, కానీ లేకుంటే అంతకంటే తక్కువ వేసే కూడా అవకాశం ఉంది. కాబట్టి నిర్ణయం అనేది యాజ్ పర్ గవర్నమెంట్. కాబట్టి ఇప్పుడు స్కూల్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. ఈ అడ్జస్ట్మెంట్ అయిపోయిన తర్వాత కంపల్సరీగా సో నోటిఫికేషన్ అనేది రావచ్చే అవకాశం ఉంది. సిలబస్ మార్చే అవకాశం ఉందా? సో సిలబస్ అనేది సో మార్చే అవకాశం లేదు. సిలబస్ అనేది సో మార్చే అవకాశం లేదండి.
సో సిలబస్ అనేది మార్చే అవకాశం లేదు. యాజ్ పర్ ఉన్నటువంటి ఇంతకుముందు సిలబస్ మాత్రమే, అంటే కొత్త టెక్స్ట్ బుక్లు మీరు ఎప్పుడు కానీ ప్రజెంట్ ఉన్నటువంటి మీకు ఆల్రెడీ ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అంటే మాకు వస్తాయి. ఒకప్పుడు ఆన్లైన్ కూడా దొరకపోవు, ఇప్పుడు ఆన్లైన్ కూడా దొరుకుతున్నాయి. సో కాబట్టి టెక్స్ట్ బుక్స్ అనేది అప్డేట్ ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ తీసుకోండి. ఇంకేమైనా ఏమైనా అక్కడక్కడ కొన్ని పదాలు మారుస్తుంటారు కాబట్టి అట్లా ప్రస్తుత కాలం ఉన్నటువంటి ఏదో రెండు వేల ఇరవైలో ప్రింట్ అయినాయి, రెండు వేల ఇరవై ఒకటిలో ప్రింట్ అయినాయి అవి చదవకుండా సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇప్పుడు రీసెంట్గా వచ్చిన బుక్లు తెచ్చుకోండి. ఓకేనా? బుక్లు రీసెంట్గా వచ్చిన బుక్లు తెచ్చుకోండి. ఎందుకంటే సిలబస్ అక్కడ ఏం మారలే, కానీ అక్కడక్కడ కొన్ని ఇప్పుడు తెలంగాణలో కొన్ని జిల్లాలు మార్చినప్పుడు ఆ జిల్లా అదనంగా యాడ్ చేసి అక్కడక్కడ కొంత చిన్న చిన్న టాపిక్లు అక్కడక్కడ ఎర్రర్ చేస్తూ వాటిని సవరించినట్టు. కాబట్టి చిన్న చిన్న మొత్తం కాదు, సబ్జెక్ట్ సిలబస్ అంతా మ్యాక్సిమం అదే ఉంటుంది. అక్కడక్కడ కొన్ని పదాలను కొన్ని పట్టికలను మార్చడం జరిగింది. కాబట్టి వాటి కోసం ఏం చేయాలి, అప్డేట్ సిలబస్ అవుతే మనం కొత్త పుస్తకాలు అవుతే కూడా మీకు కొత్త ఫ్రెష్గా మళ్ళీ మనకు ఈజీగా ఉంటుంది. కాబట్టి అలా ప్రయత్నం చేయండి, సిలబస్ మారదు. సో ఆన్లైన్లో నెక్స్ట్ జరిగేటువంటి డిఎస్సి ఎగ్జామ్ దేనిలో జరుగుతుంది? ఆన్లైన్లో జరిగే జరిగే అవకాశం ఉందండి. అంటే ఆఫ్లైన్ జరుగుతుందా ఆన్లైన్ జరుగుతుందా అంటుంది చాలా మంది. సో ఇక్కడ ఏంటంటే ఆన్లైన్ మాత్రమే జరిగే అవకాశం ఉంది. ఎగ్జామ్ ఎట్లా జరుగుతుంది? ఆన్లైన్ జరుగుతుంది. తర్వాత ఇంకేంటి సార్ అంటే ఇంకా సిలబస్ మార్పు లేదు. మరి నోటిఫికేషన్ మనకి ఎప్పుడు వచ్చు? జూన్ ఈ మంత్ ఎండింగ్ లేదా జూలై ఫస్ట్ వీక్ లేదా ఒకవేళ వస్తే ఇయర్ ఎండింగ్ అంటే లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదు లోపు కంపల్సరీగా డిఎస్సి నోటిఫికేషన్ చేస్తాడు. తర్వాత జీపీఓ నోటిఫికేషన్ చేస్తారు అవకాశం. అంటే మొత్తం మీద కొన్ని నోటిఫికేషన్ వేసి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ పోయినట్టు పోయే అవకాశం ఉన్నట్టుగా మనకు ప్రాథమిక సమాచారం ప్రకారం చెప్తా ఉన్నాం. సో ఇంకా ఏంటి, సో ఇక్కడ ఏ పోస్టులు ఎక్కువ ఉంటాయి అని అడిగింది. ఏ పోస్టులు ఎక్కువ ఉంటాయి? ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయి. తర్వాత స్కాలర్షిప్ పోస్టులు ఒకవేళ పెంచితే పెంచొచ్చు. అంటే ఎస్జిటి ఎస్సిటి పోస్టులు కూడా ఒకసారి కొన్నిసార్లు ఒకప్పుడు యాభై వేలు ఇరవై వేలు పోస్టులు పడేటి, ఇప్పుడు అంత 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 లెవెల్ లేనప్పటికీ కూడా సో ఒకవేళ గవర్నమెంట్ అనుకుంటే ఇంకా పోస్టులు కూడా పెంచే అవకాశం ఉంది. కాబట్టి సో గవర్నమెంట్ అనుకున్నప్పుడు పెంచచ్చండి, గవర్నమెంట్ అనుకున్నప్పుడు పెంచే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఏమైనా ఉంటే మీకు డిఎస్సి కావాలంటే కూడా కామెంట్ చేయండి, డిఎస్సి కావాలని కూడా కింద కామెంట్ చేయండి. ఓకేనా? So thank you to all. Please subscribe channel and share friends.